హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దామండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి తొందరపడి నెట్టివేయకు, పెద్ద శుభవార్త ఇది. కానీ ప్రాణం పోయినా సరే ఈ రహస్యం ఎవరితో కూడా పంచుకోవద్దు. బంగారం లాంటి అవకాశం ఇస్తున్నాను అని చెప్పి బాబాగారు ఈరోజు మంగళవారం నాడు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఈ శుభవార్తని అందుకొని తీరాలి. బాబాగారు అందించే ఈ సందేశం ద్వారా మన జీవితాలలో మార్పులు రావాలి. ఎవరి ఇంట్లో అయితే కష్టం ఉందో ఆ ఇంట్లో కష్టం పూర్తిగా పోవాలి అంటే బంగారం లాంటి అవకాశాన్ని తప్పకుండా ఈరోజే వినియోగించుకోవాలి. మరి బాబాగారి ఆంతర్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, నువ్వు అందుకోబోయే శుభవార్త నిన్ను ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఎన్నో రోజులుగా నువ్వు ప్రయత్నం చేస్తున్న ఆ పని పూర్తి అవ్వబోతుంది. నువ్వు గెలవబోతున్నావు. నీ జీవితంలో సంతోషం రాబోతుంది తల్లి. ఈరోజు నేను చెప్పబోయే రహస్యాన్ని కూడా పూర్తిగా విను. ఎందుకంటే ఇది నీ జీవితానికి ఎంతో ముఖ్యం. నీకు ఇది నేను ఇస్తున్న బంగారం లాంటి అవకాశం, కాదనుకోకూడదు. జీవితం ప్రతి ఒక్కరికి మంచి గుణపాఠాలను అందిస్తుంది. కానీ వాటిని అతి పెద్దవిగా భావించి బాధపడుతూ ఉంటారు. తల్లి, నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు ఎలాంటి జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏవైనా సరే నీకు చిన్నవిగానే అనిపోతాయి. ఎందుకంటే ఈ సాయి ఉన్నంత వరకు, నీ తోడుగా ఉన్నంత వరకు నిన్ను విజయాల వైపే నడిపిస్తాడే తప్ప చెడు కర్మలకు దూరంగా ఉంచుతాడు. తల్లి, నువ్వు కోల్పోతున్నది ఒకటి అర్థం చేసుకో. జీవితం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. నువ్వు ఎన్నో రోజులుగా అడుగుతున్న నీ కోరిక నెరవేరబోతుంది. ఎంతో అదృష్టవంతురాలివి నువ్వు. కన్న కలలు నిజం కాబోతున్నాయి. ఆలస్యం చేయకుండా ఈ సాయి చెప్పినట్టుగా చెయ్యి. నువ్వు ఎప్పుడు దైవాన్ని నమ్ముకోవాలి, మనుషులను కాదు. ఎప్పుడైతే నువ్వు మనుషులని నమ్ముకుంటూ వారు చెప్పినట్టుగా నువ్వు ప్రవర్తిస్తూ ఎప్పుడు ఎదుటి వారి గురించే బాధపడుతూ కూర్చుంటే నువ్వు నీ జీవితాన్ని అక్కడే ఆపుకొని బ్రతకాల్సి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు లేచి నిలబడి నీ కోసం నువ్వు ఎందుకు బ్రతుకుతున్నావు, నీ సమస్యలేంటి, వాటిని ఏ విధంగా కూడా పరిష్కరించుకోవాలి అనేది నువ్వు ఈ సాయి దగ్గరుండి నీకు నేర్పిస్తాడు. ఈ సమస్యలు దూరం చేయడానికి ఈ సాయి నీ ముందుకు వచ్చాడు. తల్లి, ఒక్కసారి నువ్వు చూడు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో నీకు అర్థం కావడం లేదు.
ఈ సాయి చెప్పినట్టుగా చెయ్యి. నీ మనసులో ఉన్న ఆవేదనని పంచుకోవడానికి వచ్చాను. తల్లి, నువ్వు ఒంటరిగా కూర్చొని బాధపడుతుంటే ఒక్కసారి ఈ సాయి వైపు చూడు. నీ సాయి ఎక్కడున్నాడో, నీ ఇంట్లో ఎక్కడ కూర్చున్నాడు, నా ముందుకొచ్చి ఒక్కసారి కూర్చోబిడ్డ. నీ ప్రవర్తనలో మార్పు కనిపిస్తుంది. నీ బాధని నేను అర్థం చేసుకుంటాను. ఈ రోజు కాకపోతే రేపటి రోజున సంతోషం వస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు? మౌనంగా ఉండి ఏదైనా సరే భరిస్తున్నాను అని నాకు ఇన్ని కష్టాలు ఇస్తున్నావా బాబా అని నువ్వు నన్ను ప్రశ్నించకు. ఎందుకంటే ఆ ప్రశ్నలోనే నీకు సమాధానం దొరుకుతుంది. ఎప్పుడైనా సరే ఒక విషయం గుర్తుపెట్టుకో, సంతోషమనైనా బాధ అయినా పంచుకోవడానికి సాయి ఉన్నాడు. నీ మనసులోని బాధ నాకు తెలియలేదు అని నాకే ప్రశ్న వేస్తున్నావు. నీ మనసులోని బాధని నేను గుర్తించకపోతే ఇంకెవరు గుర్తిస్తారు? అందుకే కదా నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను. నువ్వు దీని ద్వారానైనా అర్థం చేసుకొని నువ్వు కనీసం నీ బాధని ఓదార్చుకొని, ఈ కష్టం కేవలం నా అనుభవం కోసమే, నా జీవితంలో ఒక గుణపాఠం కోసం భగవంతుడు నాకు ఇచ్చాడు అన్న తృప్తి నీకు కలగాలని నీకు ఈ సందేశం ఇస్తున్నాను. నువ్వు దీనిని సంతోషంగా స్వీకరించి అనుభవించు. అప్పుడు నీకు మంచి జీవితం ప్రసాదిస్తాను. నీ జీవితం ఇలా ఉండాలి అని ఎన్నో కలలు కంటున్నావు. ఆ కలలు నిజం చేసే బాధ్యత ఈ సాయిది. ఈ సాయి మీద ఎవరైతే నమ్మకం ఉంచుకున్నారో ఎంతటి ప్రమాదం నుండినైనా తప్పించగలరు. సాయి నామాన్ని ప్రతి క్షణం కూడా స్మరిస్తూ ఉండు. ఎంతటి కష్టమైనా సరే దూరం అవుతుంది తల్లి. నువ్వు ఆవేదన చెందుతున్నప్పుడు, ఏదైనా సరే ఒక పెద్ద సమస్య వచ్చి నిన్ను బాధ పెడుతున్నప్పుడు, నిన్ను ఎవరు ఓదార్చలేని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఈ సాయిని తలుచుకో. కనీసం నా చిత్రపటం ముందు కూర్చున్నా సరే నీ పక్కనే సాయి నిన్ను కూర్చొని ఓదారుస్తాడు. తల్లి, నువ్వు నన్ను గుర్తించాలి గనక ఎక్కడైనా సరే నేను ప్రత్యక్షం అవుతాను. నువ్వు ఎందులోనైనా సరే నన్ను చూడగలుగుతావు. నీ పైన నాకు అంతటి నమ్మకం, ప్రేమ ఉంది కాబట్టి నీకు ఈ మాటలు అందిస్తున్నాను. నువ్వు ఎంత భక్తి శ్రద్ధలతో, ఎంత ఓర్పుతో నా కోసం ఎదురు చూస్తావో తప్పకుండా నీకు అన్నీ చేసి పెడతాను. ఎప్పుడూ కూడా నువ్వు ఏ సమయంలో ఏది కోరుకోవాలన్నది భగవంతుడు నిర్ణయించుకుంటాడు. నీ మనసులోని ఆవేదన ఎంత అరచి గీపెట్టినా కూడా అది సమయానికి జరగవలసింది అది జరిగిపోతూ ఉంది. కానీ ఏది కూడా ఆగమన్నా కానీ ఆగదు, ఏది కోరుకున్నా కూడా దక్కదు. కాబట్టి ఏ సమయానికి భగవంతుడు ఏమి పంపాలి అన్నది ఆయన నిర్ణయించి ఉంటాడు. కాస్త ఓపికతో నువ్వు ఎదురు చూస్తే తప్ప నీకు దాని ఫలితం దక్కదు. ఎప్పుడైనా సరే జీవితం మనకు మంచి గుణపాఠాన్ని నేర్పిస్తుంది. అవి నీకు ఎంతో బోధపడతాయి. అర్థం చేసుకునే మనసులు కొని నువ్వు ముందడుగు వేస్తే నీ జీవితం కంటే ఇంకెవ్వరిది కూడా ఆనందంగా కనిపించదు. నువ్వు ఆనందంతో ఉండడమే నాకు కావలసినది తల్లి. పేదరికం ఎప్పుడు కూడా ప్రతి మనిషి జీవితంలోనే ఉండిపోదు. మన జీవితంలో వచ్చేది పోయేది కూడా ఉంటాయి. అవి పేదరికం, వ్యాధి, డబ్బు ఈ మూడు కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వచ్చిన వదులుకోనిది కొన్ని ఉంటాయి. కీర్తి, జ్ఞానం, విద్య ఈ మూడు కూడా వస్తే వదిలిపోవు, పోతే మళ్ళీ రానివి కూడా ఉంటాయి. కాలము, యవ్వనము, పరువు ఈ మూడు కూడా పోతే తిరిగి రావు. కాబట్టి జాగ్రత్తగా మసులుకోవాలి. మళ్ళీ మన జీవితంలోనే వెంట వచ్చేవి కేవలం మూడు ఉంటాయి. పాపము, పుణ్యము, నీడ. ఈ మూడు కూడా మనతోనే నిశ్చలంగా, అనన్యంగా నీతో కలిసి నడుస్తాయి. కాబట్టి నువ్వు ఎలా బ్రతకాలన్నది నువ్వే నిర్ణయించుకోవాలి. రామనామస్మరణతో మనోవికారాలన్నీ తొలగిపోతాయి. హృదయ ప్రక్షాళన జరుగుతుంది. జీవిత లక్ష్యాన్ని చేరుకోవడానికి సులభమైన మార్గం శ్రీరామ నామస్మరణం. నువ్వు శ్రీరామ నామస్మరణ చేస్తూ నీ జీవితాన్ని ముందుకు సాగనివ్వు. ఆచరణ చూపని ఆశయనెందుకు? తెలిసి తెలిసి భ్రమనెందుకు? అదే పనిగా ఊహలెందుకు తల్లి? వాస్తవమైనదే గాని తలవంచు. నీ విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించు. మార్పు ఏదైనా సరే ఆహ్వానించి చూడు. మనసా వాచ దాన్ని సాధించి చూడు. అంతేకాని ఎప్పుడైనా సరే దేనికి తల వంచకు తల్లి. నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది. ధర్మబద్ధంగా నడుచుకో. నీ సత్యమే నీకు సాయం చేస్తుంది. సత్యాన్ని అంటిపెట్టుకొని చూడు. నీ సాధన నీకు సాగించి చూపిస్తుంది. కాబట్టి సాధించడం ఎలాగో నేర్చుకో. నీ భక్తి నువ్వు భగవంతుడి దగ్గరికి చేరవేస్తుంది. కాబట్టి భక్తి పైన నీకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా తక్కువ చేసుకోవద్దు. ఎటువంటి రుసుము చెల్లించకుండా కర్మల ఫలితాన్ని కళ్ళ ముందుకు అనుభవపు పాఠాల పుస్తకాల ద్వారా అందచేసేదే జీవితం. కాబట్టి ఆ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా దానిని ఎదిరించి పోరాడే శక్తిని ఇవ్వమని భగవంతుడు ముందు ప్రార్థించాలి. అంటే కానీ మన కోరికలతో ఆ భగవంతుడిని నువ్వే ఇరుకుల పెట్టకూడదు. నీ మనసులో ఉన్న కోరికని చెప్పుకుంటూనే క్లియర్ అవుతుందా? అది తప్పు. నువ్వు చెప్పకపోయినా సరే ఖచ్చితంగా కూడా తీరుతుంది. నీ మనసును చదివే శక్తి ఆ భగవంతుడికి ఉంది. కాబట్టి నువ్వు నీ మనసులో ఉన్న ఆవేదన కానీ కోరికలు కానీ చెప్పనక్కర్లేదు. కళ్ళతో నువ్వు ఆ భగవంతుడిని చూస్తూ కూర్చున్న చాలు. నీ పాదాలు పట్టుకొని ఈరోజు నిన్ను శరణు వేడుతున్నాను, ఆరోగ్యం, సంపద నాకు ప్రసాదించు అని నువ్వు కోరుకోనక్కర్లేదు. మనస వాచ కర్మన ఆ భగవంతుని పాదాలు ఎంతటి స్థితి వచ్చినా విడవను అని నువ్వు నమ్మకంతో ఆ భగవంతుణ్ణి శరణు వేడితే చాలు, అంతా ఆయనే చూసుకుంటాడు. ఇచ్చేది దేవుడే అని నీకు గుర్తిస్తే స్వీకరించడంలో ఏది లోటు ఉండదు. నువ్వు అది తెలుసుకోకపోతే నీ జీవితం ఇంకా అక్కడే ఆగిపోయిందేమి అని చూస్తావు. ఎవరిని ఏ కన్నీటి ఉసురైనా సరే వెన్నంటే వెంటాడి నిన్ను వేధిస్తూ ఉంటుంది జన్మ జన్మల వరకు కర్మఫలమే. కాబట్టి ఎవరిని కూడా బాధ పెట్టవద్దు. అబద్ధంలో ఉన్న భయం అంటే నిజంలో ఉన్న ధైర్యం చాలా గొప్పది. తప్పుడు మార్గంలో ఉన్న ఆనందం కన్నా నిజాయితీలో ఉండే గర్వం చాలా గొప్పది. కాబట్టి నీ ప్రవర్తనని మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు నువ్వు చెప్పినా అది ద్రోహమే అవుతుంది తల్లి. నీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు నీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు, నీలోనే మార్పు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఏదైనా సరే ఇంతవరకు నువ్వు చేసిన తప్పు ఉంటే గనక వెంటనే క్షమించమని వేడుకో. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. ఎంత కాలం తర్వాతనైనా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితాన్ని ఇవ్వకుండా వదిలిపెట్టవు. కాబట్టి ఇది భగవంతుడు నిర్ణయించినది. దీని నుంచి తప్పించుకునే శక్తి ఏ మనిషికి కూడా లేదు. భగవంతుడితో సహా ఎవరైనా సరే అనుభవించి తీరాలి. కాబట్టి రామయ్య అంత గొప్పవాడయ్యాడు. రామయ్య అంతటి వాడికే అన్ని కష్టాలు వచ్చాయి. సీతమ్మను దూరం చేసుకొని ఎన్ని కష్టాల పాలు పడ్డాడు. ఆ రామాయణం చదివితేనే మనకు అర్థమవుతుంది. రామాయణం చదివిన వారు ఖచ్చితంగా కూడా జీవితంలో ఎలా బ్రతకాలి అన్నది నేర్చుకోగలుగుతారు. నా జీవితం ఏంటి, అసలు నేను ఎలా బతుకుతున్నాను, ఏ కోరికలతో నేను సతమతం అవుతున్నాను, ఇవన్నీ కూడా నువ్వు అర్థం చేసుకుంటే నీ జీవితం ఎంతో సులభ మార్గంలోనే నేను నడిపిస్తుంది. తెలుసో తెలియకనో తాను చేసిన కర్మలు శిక్షలు వేస్తే భగవంతుడే కాలం ముందు తలదించక తప్పదు. ఇక నువ్వెంత నేనెంత తల్లి. అవసరానికి కోరికలు తీర్చడానికి భక్తి కలిగేవారు నా కోసం వెతుకుతూ వస్తారు. నీ భక్తి నిర్మలమైనది, నిష్కల్మషమైనది అయినప్పుడు నేనే నీ ముందు అండా దండగా నిలుస్తాను, నడుస్తాను, నడిపిస్తాను కూడా. నువ్వు అలా ప్రవర్తిస్తే చాలు. మనిషి శరీరాన్ని దహించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించి తీరాల్సిందే. అందుకే దృష్టి బాధలపైన ఉంచకుండా పరిష్కారం పైన ఉంచుకోవాలి. సీతమ్మ రాముడిని కోరలే తల్లి.
ఇదే కలిపింది. రాముడు తనని అడవిలోకి రమ్మని బతిమాలలేడు. ఆమె అతడి వెంట కదిలింది. కోరితేనో బతిమిలాతేనో అనుకో తమతో ఉండేవారు బహుశా ఎప్పటికీ మనవారి కాలేరేమో. మరి సీతమ్మవారు శ్రీరామునితో ఇలా అందట, సువిశాలమైన భవనాలు నాకెందుకు, ఇరుకైనా సరే చల్లని నీ కౌగిలి ఉండగా ఇంద్రధనస్సు 7 రంగులు నాకెందుకు, నా నుదుటన సింధూరమై నువ్వుండగా పట్టు పీతాంబరాలు నాకెందుకు స్వామి, వెచ్చని నీ ఎదపైన నువ్వు చోటు ఉంచగా అని చెప్పగా సీతమ్మ తన రాముడి మీద ఎంత ప్రేమ పెట్టుకుందో అర్థమవుతుంది. బంధాలంటే ప్రేమంటే ఎలా ఉండాలో తెలుసుకోవాలనుకుంటే దశరథ మహారాజు గారి వంశం చూసి నేర్చుకోవాలి. మన వంశంలో ఉన్నవే అన్న డబ్బుతో కూడినవే. ఈ బంధాల గురించి పాపం చేసి ఆ తిండి తినే అవసరమే ఉండదు. వారు బాగుంటారు. కానీ కర్మను అనుభవించేది మాత్రం తను మాత్రమే అని నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, నష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని మరించడం అనేది కొందరికి అలవాటు పడతారు. వారందరూ కూడా మానసికంగా బలమైన వారు, విజయవంతమైన మరొకరు ఉండరు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందినవాడు మాత్రం ఎవ్వరూ ఉండరు. కాబట్టి తల్లి ఒకటి గుర్తుపెట్టుకో, భగవంతుడికి పంచ పరమాన్నాలు వడ్డించిన అవసరం లేదు. విలువైన సిరి సంపదలు సమర్పించాల్సిన పని లేదు. నిర్మలమైన అన్నీ కూడా నువ్వే, అంతా నువ్వే అనుకొని పత్రము పుష్పము సమర్పించి నమ్మకంతో ప్రార్థిస్తే చాలు, పరమాత్మ పరమశంతో కట్టుబడిపోతాడు భక్తుడికి. మరి అలా ఉంటే నిన్ను ఎందుకు వదిలిపెడతాడు? నీ కష్టాలు పాలు పంచుకోకుండా ఎక్కడికి పోతాడు? కర్మ తల్లించేది భగవంతుడే, కర్మ తీసేది కూడా ఆ భగవంతుడే. మరి నాకెందుకు భయం అని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండడం అంటే అనుకోకుండా కాలు జారి పడ్డానికి, కావాలని దుఃఖి పడడానికి ఉన్నంత తేడా ఉంటుంది తల్లి. మనస్సు చంచలత్వంతో అదుపులో ఉంచుకోనంత వరకు కూడా పరమాత్మను పూడ్చు చేరుకోలేవు. భక్తి అనేది దీపాన్ని నమ్మకం అనే చంపుతో వెలిగించి ఆ వెలుగులో పరమాత్మ చూపిన మార్గంలో అందించిన, శిక్షించిన చివరి దాకా కూడా తోడుండేది ఆ భగవంతుడే అన్న మనోధైర్యంతో ముందుకు నడిస్తే జీవితం ఒడిదుడుకులలో పట్టు తప్పక ఆనందంగా ముందుకు సాగిపోతుంది. నువ్వు మనిషిగా ప్రవర్తించు. ఏ రోజైనా సరే నువ్వు ఏ విధంగానైనా బతకాలి అన్నది నిన్ను నిర్ణయిస్తుంది. నీ మనసుని అదుపులో తప్పి అంతరాత్మను శుద్ధి చేసుకోకుండా ఎవరు అన్న మాటలని నేర్చుకొని నీ జీవిత గమ్యాన్ని అదుపు తప్పితే మాత్రం భగవంతుడు కూడా ఏమి చేయలేడు. మనిషి ఆశకు మద్దు ఉండదు. ఎంత ఉన్నా ఇంకా ఏదో కావాలని కోరిక ఉంటుంది. భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తి పడడం మన ధర్మం. అది కూడా మానవుల యొక్క ధర్మం. లేని వాటి కోసం చేతులు చాపకూడదు. ఎంత పుణ్యం చేసుకుంటే అంత ఫలం పరమాత్మ ప్రసాదిస్తాడు. ఈ సృష్టిలో ఆయన అందరూ కూడా సమానమే. కాబట్టి ఉన్నదానితో తృప్తి చెందు, లేని దానికోసం ఆరాటపడవద్దు అని చెప్పి బాబా గారు ఈరోజు మనందరి కోసం చాలా గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం అందరికీ నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మన సాయి బంధువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు.